చేసి మరికొద్ది నిమిషాల్లోనే పూజా కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజున ఈ అవకాశం కల్పించినటువంటి కాట్రవల్లి విజయ్ కుమార్ గారు, కాట్రవల్లి నిత్య సంతోషి అమ్మగారు, ఉమాదేవి అమ్మగారు, ఉమారాణి అమ్మగారి ఆధ్వర్యంలో వైభవంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనగర్ కాలనీ అయ్యప్ప దేవస్థానం మన మణికంఠ భక్త సమాజం ఆంజనేయులు గురుస్వామి మరియు మహేష్ అన్నగారి ఆధ్వర్యంలో భజనామ సంకీర్తన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. విచ్చేసిన, విచ్చేయబోతున్న, విచ్చేయాలనుకుంటున్నటువంటి భక్త మహాశయులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా కాట్రవల్లి నిత్య సంతోషి మాతగారు నిత్య సంతోషిగా వెలుగుతూ ఈ రోజున అన్నప్రసాదం భక్తులకు అందిస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరికొద్ది నిమిషాలలోనే మహిళల చేత చక్కని దాండియా ప్రోగ్రాం, మన భక్తి పాటలతోని దాండియా కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఇంకా విచ్చేసి కొద్ది నిమిషాల్లోనే జరగబోయే అన్నపూర్ణ సర్వరక్ష అంటూ అన్నపూర్ణాదేవి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ ఒకసారి బోలో గణేష్ మహారాజ్ కి, బోల్ లంబోదర్ మహారాజ్ కి.
షిరిడిపురేశ్వర సాయిరామ్, షిరిడిపురేశ్వర హే భగవాన్, అల్లా ఈశ్వర సాయిరామ్, అల్లా ఈశ్వర సాయిరామ్, షిరిడిపురేశ్వర హే భగవాన్, షిరిడిపురేశ్వర హే భగవాన్, దయా కరో కృపా కరో రక్షా కరో సాయి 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 భగవాన్, సాయి రామ్ సాయి రామ్ ఏకు నామ్ సుందర నామ్, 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 షిరిడి సాయి ద్వారకమాయే సర్వాంతర్యామి సాయి రామ్, షిరిడి సాయి ద్వారకమాయే సర్వాంతర్యామి సాయి రామ్, అల్లా ఈశ్వర సాయి రామ్, అల్లా ఈశ్వర సాయి రామ్, షిరిడిపురేశ్వర హే భగవాన్, షిరిడిపురేశ్వర హే భగవాన్, అల్లా ఈశ్వర సాయి అల్లా ఈశ్వర సాయి రామ్ షిరిడి పురేశ్వర హే భగవాన్ షిరిడి పురేశ్వర హే భగవాన్ దయా కరో కృపా కరో రక్షా కరో సాయి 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 భగవాన్ సాయి రామ్ సాయి రామ్ ఏకు నామ సుందర నామ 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 షిరిడి సాయి ద్వారకమాయే సర్వాంతర్యామి సాయి రామ్ షిరిడి సాయి ద్వారకమాయే సర్వాంతర్యామి సాయి రామ్ సర్వాంతర్యామి సాయి రామ్ సర్వాంతర్యామి సాయి రామ్. సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజుకి. ఆడియో వాళ్ళందరూ లేచి నిలబడితే నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా కోసల రామారారా కౌసల్య రామారారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా కోసల రామారారా కౌసల్య రామారారా నుదుటున కస్తూరి తిలకము చిరునవ్వులు చిలికే హదరం నుదుటిన కస్తూరి తిలకము చిరునవ్వులు చిలికే అదరం నుదుటున కస్తూరి తిలకము చిరునవ్వులు చిలికే అదరం నుదుటిన కస్తూరి తిలకము చిరునవ్వులు చిలికే అదరం మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరారా మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచినారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచినారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగరారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, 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 మనసుల మాలలు అల్లి నీ మెడలో వేసెదరారా. మనసుల మాలలు అల్లి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామ కోసల రామారారా కౌసల్య రామారారా.
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్,
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్,
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్.
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్.
షిరిడి క్షేత్రమందు నీవు నివసించావు, షిరిడి క్షేత్రమందు నీవు నివసించావు.
షిరిడి క్షేత్రమందు నీవు నివసించావు.
భక్త కోటి జనులను కరుణించావు.
భక్త కోటి జనులను కరుణించావు.
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్.
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్.
సెలయేరుల్లో పలికేను నీ నామమే,
సెలయేరుల్లో పలికేను నీ నామమే.
సెలయేరుల్లో పలికేను నీ నామమే.
సెలయేరుల్లో పలికేను నీ నామమే.
కొండ కోనల్లో వినిపించును నీ గానమే,
కొండ కోనల్లో వినిపించు నీ గానమే.
కొండ కోనల్లో వినిపించును నీ గానమే.
కొండ కోనల్లో వినిపించు నీ గానమే.
అంతేలేని సృష్టికిదే ఆధారము,
అంతేలేని సృష్టికిదే ఆధారము.
అంతేలేని సృష్టికిదే ఆధారము.
అంతేలేని సృష్టికిదే ఆధారము.
మా మనసులోన కొలువైన నీ రూపము.
మా మనసులోన కొలువైన నీ రూపము.
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్.
సాయిరామ్ ఓం సాయిరామ్, సాయిరామ్ ఓం సాయిరామ్.
లేత పువ్వులు తెచ్చాము నీ పూజకు.
లేత పువ్వులు తెచ్చాము నీ పూజకు.